Welcome to channel Mahesh English Academy. ఈరోజు నా కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే, సార్ should have టేకెన్కి would have టేకెన్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి సార్? మీరు అప్పుడే రిస్క్ తీసుకొని ఉండాల్సింది sir. You should have taken the risk in your life. You should have taken V3 వాడాను, తీసుకొని ఉండాల్సిందంటే should have taken. చాలామంది చెప్తారు సార్ నేను చిన్నప్పుడే ఇంగ్లీష్ నేర్చుకుని ఉండాల్సింది sir. I should have learned English in my schooling itself. నేను అప్పుడే ఇంగ్లీష్లో జాయిన్ ఉండాల్సింది, I mean English మీడియంలో జాయిన్ ఉండాల్సింది. I should have joined in English medium. My father should have joined me in English medium. మా నాన్న నన్ను ఇంగ్లీష్ మీడియంలో చేసి ఉండాలి, మీన్ జాయిన్ చేయించి ఉండాల్సింది. My father should have joined me in English medium. మా నాన్న అప్పుడే జాయిన్ చేయించి ఉండాల్సింది నన్ను. My father should have joined me. My father should have joined me in English medium ideas. నేను అప్పుడే అంటే గతంలో ఒక కైండ్ ఆఫ్ ఒక రిగ్రెట్ అనుకోండి, చేసి ఉండాల్సింది, అడిగి ఉండాల్సింది, మీరు కొంచెం మీ బుర్ర వాడి ఉండాల్సింది, డబ్బులు సేవ్ చేసుకొని ఉండి ఉండాల్సింది. సో గతంలో జరగలేని ఒక కైండ్ ఆఫ్ రిగ్రెట్ ఇంగ్లీష్లో should have plus V3. నిజంగానే ఆ రోజు వాళ్ళ మొహం మీదనే అడిగిన, I should have asked on the face itself, అడిగి ఉండాల్సింది. I should have asked on the face, మొహం మీదనే అడిగి ఉండాల్సింది నేను. I made a mistake, నేను తప్పు చేశా. I made a mistake, I should have asked on the face itself, మొహం మీదనే అడిగి ఉండాల్సింది, should have plus asked. మరి వుడ్ have సంగతి ఏంటి? అడిగిండేవాడిని. అరే నాకు నువ్వు చెప్పిండింటే, if you had informed me I would have joined. I would have joined. నేను జాయిన్ అయ్యి ఉండాల్సింది అంటే should have joined. Join అయ్యిండే వాడిని అంటే వుడ్ have joined. జాగ్రత్తగా గమనించండి. మీరు నిన్న ఇక్కడ వినిండాల్సింది class. You should have listened my class. మీరు నా క్లాస్ వినాల్సింది. You should have listened my previous class. It was bombastic actually, భలే ఉండే class. You should have listened my class my dears. మీరు నా క్లాస్ విని ఉండాల్సింది. అరే సార్ మీరు నాకు ఛాన్స్ ఇచ్చింటే, లింక్ పంపించింటే నేను జాయిన్ అయ్యిండే వాడిని. I would have joined. Would have plus V3. V3s అంటే వర్బ్ 3. గమనించండి, వర్బులు బాగా వస్తే ఇంగ్లీష్ బాగా వస్తుంది. Present, present, past, past participle. Take, Took, taken. మనం తీసుకోవాల్సింది V3 తీసుకోండి. Go, went, gone, V3 తీసుకోండి. అరే నువ్వు వెళ్ళిండాల్సిందిరా, అమెరికాకి వెళ్ళిండాల్సింది. You should have gone to America. You should have gone to America, my audience, because you had fantastic skills at the time and you had a fabulous talent at the time. And my wish was, that you should have gone to America. నువ్వు అమెరికాకి వెళ్ళిండాల్సింది, అప్పట్లోనే వెళ్ళిండాల్సింది. You should have gone to America అంట. లేదు సార్, నువ్వు కొంచెం బాగా ఆలోచించి ఉండాల్సింది బిఫోర్ you ఆ డెసిషన్ తీసుకునే ముందు. లేదు సార్, మీరు ఆ నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించాల్సింది. You should have thought, think. బాగా చూడండి, V3 వాడుతున్నాను నేను. వర్బులు వస్తే అయిపోతాయి చూడండి. Think, thought, thoughts. అరే బాబు, you should have thought more seriously. You should have thought about it seriously before you had taken the decision. ఆ నిర్ణయం తీసుకునే దానికంటే ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఉండాల్సింది. You should have taken, you should have thought about it seriously. So గతంలో ఒక కైండ్ ఆఫ్ జరగని ఒక రిగ్రెట్ అనుకోవచ్చు. లేదు, ఫంక్షన్ చాలా బాగుంది, it was very beautiful actually. నువ్వు డ్యాన్స్ చేసి ఉండాల్సింది my dear friend, and you should have joined over there and you should have danced it and you should have enjoyed it, so that మేము కూడా ఎంజాయ్ చేసి ఉండేవాళ్ళం. We would have enjoyed. Sir ఒకరి కింద పనిచేసేదానికంటే, సార్ ఒకరి కింద పనిచేసేదానికంటే నువ్వు సొంతంగా స్టార్ట్ చేసి ఉండాల్సింది. You should have started. అరే you should have started a own business my dears. అరే you should have started a own business. You should have started a own business. You should have hired the people. జనాల్ని నువ్వు హైర్ చేసుకుని ఉండాల్సింది, నువ్వే కంపెనీ పెట్టిండాల్సింది. You should have established a new company. నన్ను నిన్న అన్నారు, సార్ మీరే ఒక స్కూల్ పెట్టిండాల్సింది సార్ అండి. You should have started a new school sir. You should have started a new school. మీరే ఒక స్కూల్ పెట్టిండాల్సింది సార్, బాగా ఉండేది. You should have started. అప్పుడు నేను అన్నాను, నా దగ్గర డబ్బులు ఉండింటే పెట్టిండేవాడిని. If I had had investment I would have started the school my dears. నేను స్కూల్ స్టార్ట్ చేసిండేవాడిని. నేను ముందే మేల్కొని ఉండింటే, if I had woken up earlier, నేను ముందే మేల్కొని ఉండింటే, if I had woken up, if I had woken up, నేను ముందే మేల్కొని ఉండింటే పదింతలు ఎదిగిండేవాడిని. I would have developed, ఎదిగిండేవాడిని. Would have plus V3. I would have developed in my life.
So చేసి ఉండాల్సింది అంటే should have plus V3, చేసిండే వాడిని సార్ అంటే would have plus V3. Negatives చూద్దాం ఇప్పుడు. మీరు అరిసి ఉండాల్సింది, వాళ్ళని కొంచెం గట్టిగా మందలి ఉండాల్సింది. You should have warned them or you should have shouted them. మీరు వార్నింగ్ ఇచ్చి ఉండాల్సింది. You should have given warning to those people. You should have given, you should have given, you should have given warn, you should have given warning to them. ఇచ్చి ఉండాల్సింది. ఇప్పుడు దాన్ని నెగిటివ్ చేద్దాం. సార్ మీరు వార్నింగ్ ఇవ్వకుండా ఉండాల్సింది. You shouldn't have, అరే బాబు, you shouldn't have given the warning to those people my dears. ఇచ్చిండకుండా ఉండిండాల్సింది. అసలు నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయకుండా ఉండిండాల్సింది. You shouldn't have started the business. చేసి ఉండాల్సిందంటే should have started అమ్మా. చేసి ఉండకుండా ఉండిండాల్సింది. You shouldn't have started the business my dears. అరే my dear friend, I told right. అరే my dear friend, I told you on that, I told you on that day that you shouldn't have started the business my dears. నేను చెప్పాను, ఆ రోజు చెప్పాను, స్టార్ట్ చేసకుండా ఉండిండాల్సింది. Right, you shouldn't have started. అసలు ఈ ప్రాజెక్టు వాళ్ళకి అప్పగించకుండా ఉండిండాల్సింది. అసలు ఇది వాళ్ళకి ఇవ్వకుండా ఉండాల్సింది. ఈ ప్రాజెక్టు చాలా మంచి project. You shouldn't have hand overed, you shouldn't have hand overed this project to those stupid guys, culprits, scoundrels. You shouldn't have hand overed. బాగా చూడండి, you shouldn't have hand overed. అరే బాబు, you shouldn't have hand overed this project to those stupid guys. And you నీకై నువ్వే చేసి, you shouldn't have done all these things. నీవే చేసి ఉండాల్సింది. సో ఏదైనా చేసి ఉండాల్సిందంటే should have చెప్పండి. ఇక్కడ చేసిండే వాడిని, చేసిండే వాళ్ళు, అరే వాళ్ళు స్టార్ట్ అయ్యిండే వాళ్ళు కదా, they would have started, అయ్యిండేవారు, they would have started. నేను నిజంగా అడిగిండింటే, if I had asked them, they would have started. వాళ్ళు స్టార్ట్ అయ్యిండే వాళ్ళు, they would have started, would have plus V3. Start అయ్యిండేవారు అంటే would have plus V3, they would have started. Start అయ్యిండేవారు కాదు, వుడంట్ have started. Negative చేస్తున్నాను ఇక్కడ, జస్ట్ అబ్జర్వ్ my dears. వారు స్టార్ట్ అయ్యిండేవారు, they would have started. V3 వాడుతున్నాను చూడండి. They would have started my dears if I had informed. నేను ఇన్ఫార్మ్ చేసింటే, past perfect conditional, perfect conditional. If I had informed them, నేను కనుక ఇన్ఫార్మ్ చేసింటే వాళ్ళు they would have started. Start అయ్యి ఉండేవారు, వుడ్ have started. Start కాకుండా ఉండేవారు, అరే నిజంగా నీకు ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళు స్టార్ట్ కాకుండా ఉండేవారు అంటే వుడంట్ have. అరే బాబు, they wouldn't have started my dears.
వాళ్ళు స్టార్ట్ కాకుండా ఉండేవాళ్ళు. ఎందుకు ఇన్ఫార్మ్ చేసినావు? If had no idea about it, if I had had no interest on this project, నిజంగా నీకు ఈ ప్రాజెక్టు మీద ఇంట్రెస్ట్ లేకపోయిందంటే, if you hadn't, yes, నిజంగా నీకు ఈ ప్రాజెక్టు మీద ఇంట్రెస్ట్ లేకపోయింది ఉంటే, if you hadn't had interest on this project, it's a very beautiful English. If you hadn't had any interest, sir, if you hadn't had any interest on this topic, on this project, నువ్వు నాకు ఇన్ఫార్మ్ చేసి ఉండాల్సింది, ఉండి ఉండాల్సింది. You should have informed me, you should have informed me, నువ్వు నాకు ఇన్ఫార్మ్ చేసి ఉండాల్సింది. దానివల్ల ఏమైండేది? వాళ్ళు స్టార్ట్ కాకుండా ఉండిండేవారు. They wouldn't have started. Beautiful English మొత్తం చూడండి. నిజంగా నీకు ఈ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేకపోయిందంటే, if you hadn't had any interest on this project, you should have informed me so that they wouldn't have started my days. It's a matter of, it's a waste of time, waste of money, waste of energy. So this is a very, like ఇదంతా కూడా దేనివల్ల పాసిబుల్ అవుతుంది సార్ అంటే verb 3, king of verbs, king of verbs. నువ్వు నాకు ఇన్ఫార్మ్ చేసి ఉండింటే, if you had informed me, I would have spoken to the manager. మేనేజర్తో మాట్లాడిండేవాడిని. I would have, చూడండి, right, I would have spoken to the manager. మేనేజర్తో మాట్లాడిండేవాడిని, మేనేజర్ని కలిసి ఉండేవాడిని. I would have met him and I would have spoken to him. నాకు ముందే తెలిసి ఉండింటే నువ్వు ఇంత గలీజ్ నాయలు అని, if I had known about you, about your character, అరే బాబు అసలు నేను నీతో జాయిన్ అయ్యిండే వాడిని కాదు. I wouldn't have joined with you. నాకు ముందే నీ గురించి తెలిసి ఉండింటే, if I had known about you, if I had known, చాలామందికి ఇది తెలిసి ఉండాలి. Subject had plus V3, grammar అనుకోవద్దు please, past perfect. If I had known about your nature, if I had known about your character, me character గురించి నాకు తెలిసి ఉండింటే, అరే బాబు if I had known about your character, నేను అసలు నీతో జాయిన్ అయ్యిండేవాను. I wouldn't have joined. Join అయ్యిండేవాడిని అంటే వుడ్ have, join అయ్యిండే వాడిని కాదు అంటే negative. Frankly speaking, to be frank, if I had known about your character earlier my days, I wouldn't have joined here. నాకు మీరు ఇంత ఇష్టపడతారని తెలిసి ఉంటే, if I had known about your interest, If I had known about your interest and I would have started before corona itself. మీరు కనుక నా టీచింగ్ని ఇంత బాగా ఇష్టపడతారని తెలిసి ఉండింటే, if I had known about this one earlier my dears, I would have started my channel before corona itself. I would have dared, ధైర్యం చేసి ఉండేవాడిని. I would have dared about this one my dears. తెలియకపోయా, అడవి మనుషులం తల్లి, తెలియకపోయా. ట్రిపుల్ ఆర్ కామెంట్ చేయండి, triple R please, triple R R R R. Let me tell you one thing. నేను ఆఫ్లైన్ క్లాస్లో చాలామందికి చెప్తుంటాను, by watching the movie of triple R, triple R cinema చూసి నేను ట్రిపుల్ ఎం ఫార్ములా కనిపెట్టుకున్నాను అని మనం ఒక షార్ట్ కూడా తీశాను. ట్రిపుల్ ఆర్ చూసి ట్రిపుల్ ఎం ఫార్ములా కనిపెట్టుకున్నాను. మూడో ఎం ఏంటంటే మనీ. మన దగ్గర రెండు ఎమ్ములు ఉంటే, ఫస్ట్ రెండు ఎమ్ములు మన దగ్గర ఉంటే మూడో ఎమ్ము మన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంది ఈ జనరేషన్లో. ఏంటి సార్ ఈ రెండు ఎమ్ములు? The first ఎం, అయ్యా బాబు, you must have some strong mind. ఎంత స్ట్రాంగ్ మైండ్ ఉండాల్సి అంటే ఒక డెసిషన్ తీసుకుంటే దానికి కట్టుబడి ఉండాలి, ఒక నిర్ణయం తీసుకుంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ అంతా నా బ్రెయిన్లో పిక్చర్ స్ట్రాంగ్ ఉండాలి, మైండ్ స్ట్రాంగ్ ఉండాలి. రెండోది ఏంటమ్మా అంటే నాకు ఆ మైండ్ను చెప్పే ఒక కైండ్ ఆఫ్ ఛానల్, నా మౌత్ కూడా చాలా ఇంప్రెసివ్గా, చాలా ట్యాకిల్గా, చాలా సూపర్గా, లైక్ హిప్నాటిజం చేయగలిగే ఒక దమ్ము లాంటి మౌత్ను తయారు చేసుకోవాలి. అంటే నా నోరు అందంగా, రిథమాటిక్గా, సెన్సిబుల్గా, గ్లామరస్, గ్లోరియస్, సెన్సిబుల్గా, చాలా తీయగా మాట్లాడగలిగే ఒక నైపుణ్యాన్ని. అయ్యా నీ దగ్గర మైండ్ మౌత్ ఉందంటే నీ వెనకాల పరిగెడుతుంది ట్రిపుల్ ఎం ఫార్ములా. నచ్చితే ఇప్పటిదాకా చూసింటే ట్రిపుల్ ఎం ఫార్ములా అని పెట్టండి. I feel very happy. So right, ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈరోజు కాన్సెప్ట్, రైట్? సో ఈరోజు కాన్సెప్ట్ బాగా గమనించండి. Should have, నువ్వు నన్ను అడిగిండాల్సింది, you should have asked me, నేను హెల్ప్ చేసి ఉండేవాడిని. I would have helped you. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. నువ్వు నన్ను అడిగిండింటే కాదు, అడిగిండాల్సింది. You should have asked me, I would have helped you. It's a beautiful combination. నువ్వు జాయిన్ ఉండాల్సింది, నేను నేర్పించుండేవాడిని. You should have joined here. ఆఫ్లైన్లో you should have joined here and I would have taught you, I would have trained you. నువ్వు నన్ను నా దగ్గర నువ్వు జాయిన్ అయి ఉండాల్సింది. You should have joined in my institute. నా ఇన్స్టిట్యూట్లో నువ్వు జాయిన్ అయి ఉండాల్సింది. You should have joined my institute so that I would have trained you my dears. నేను నిన్ను ట్రైన్ చేసి ఉండేవాడిని. బాగా చూడండి, నువ్వు జాయిన్ అయిందంటే, if you had join, బాగా చూడండి, నువ్వు జాయిన్ అయిందంటే, if you had joined, past perfect. అరే బాబు, if you had join, నువ్వు జాయిన్ అయిందంటే నేను ట్రైన్ చేసి ఉండేవాడిని. I would have trained you.
పాప నువ్వు జాయిన్ అయ్యిందంటే, if you had joined in my institute I would have trained you. అయ్యిందంటే పాస్ట్ పర్ఫెక్ట్, దీన్ని if clause అంటాం. అట్లా కాదు, నువ్వు జాయిన్ అయ్యి ఉండాల్సింది, నువ్వు జాయిన్ అయ్యి ఉండాల్సింది, నేను నిన్ను ట్రైన్ చేసిండేవాడిని. You should have joined in my institute of about English. You should have joined in my institute, I would have trained you అంట. I would have, same, I would have trained you. You should have joined. Join అయ్యిందంటే conditional tense. Join అయ్యిండాల్సింది, నేను ట్రైన్ చేసి ఉండేవాడిని. You should have join here and I would have trained you. నువ్వు ఎంగేజ్లనే కొంచెం సంపాదించుకొని ఉండాల్సిందబ్బా. You should have earned great money in your young age itself. You should have earned great money in the young age itself. నువ్వు వయసులోనే సంపాదించుకొని ఉండాల్సింది. You should have earn great money in the young age itself. నువ్వు ఎంజాయ్ చేసి ఉండేవాడివి. You should have enjoyed now. Sorry, you would have enjoyed. You would have enjoyed. This is what. ఏదైనా ఈరోజు కాన్సెప్ట్ మొత్తం కూడా వర్బు 3 మీదనే ఉంది. ఏదైనా చేసి ఉండాల్సిందంటే should have plus V3, చేసిండే వాడినంటే would have plus V3. Should హ్యావ్కి would హ్యావ్కి ఉన్న డిఫరెన్స్ మీకు అర్థమైందని కోరుకుంటూ, వీడియో చూసిన తర్వాత ఒక కామెంట్ మీకు ఏమనిపిస్తుంది పెట్టండి, ఒక లైకులు పెట్టండి. చాలామందికి రీచ్ అవ్వాలనేది నా ఇంటెన్షన్, రైట్? సో వీడియో చూసిన తర్వాత వెళ్ళిపోకుండా ఒక్కసారి మీ వాల్యుబుల్ లైక్ ఒకటి, మీకు ఏమనిపిస్తే whatever you feel about this class please type and in the comments. కామెంట్లో పెట్టండి, ఒక లైక్లు పడేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుందని చెబుతూ ఆల్వేస్ యో మహేష్. బాగా గమనించండి, బాగా గమనించండి. ఒక్క వెళ్ళే ముందు ఒక మాట చెప్తా. ఏదైనా చేసి ఉండాల్సిందంటే should have plus V3 అమ్మా. Should have చేసి ఉండాల్సింది, అడిగి ఉండాల్సింది, చెప్పిండాల్సింది, మాట్లాడిండాల్సింది, పంపించి ఉండాల్సింది. నువ్వు నాకు మెసేజ్ పంపించు, you should have texted me. నేను నీకు అడిగిండేవాడిని. I would have asked you. Would have plus అడుగు. ఉండాల్సింది ఉండేవాడిని, ఉండాల్సింది ఉండేవాడిని. డిఫరెన్స్ గమనించండి. వెళ్ళే ముందు ఇంకొక మాట చెప్తా, ఇంకొకటి ఇప్పుడు స్ట్రైక్ అయింది చూడండి. నేను ఇక్కడ ఉండి ఉండాల్సింది I should have been అంట. బీన్ అనేది V3. ఎట్లా? బీ వాజ్ బీన్. అరే నేను ఉండి ఉండాల్సింది ఇక్కడ, I should have been here. చాలామంది సార్ నేను మీ ఇన్స్టిట్యూట్లో ఉండి ఉండాల్సింది sir, I should have been your institute sir.
బాగా నేర్చుకునేవాడిని. I would have learnt, I would have learnt. చాలామంది ఇక్కడ బీను పెట్టిన కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఏం లేదా, వర్బ్ త్రీనే, పాస్ట్ పార్టిసిపుల్. అరే sir, I should have been your institute sir, so that I would have learned good English. I would have learned English. నేను ఇక్కడ ఉండిండకుండా ఉండిండాల్సింది sir. I shouldn't have been here. I shouldn't have been here. ఇక్కడ నేను ఉండకుండా, ఫ్రాంక్లీ స్పీకింగ్ నా ఒపీనియన్ కూడా, నేను ఇక్కడ ఉండిండాల్సిన వాడిని కాదు. I shouldn't have been here. I should have been somewhere. నేను వేరే చోట ఉండిండాల్సింది. It's a beautiful English. So మరొకసారి వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒకసారి లైక్ చేయండి. మీ whatever you feel it, please comment for me. ఏమనిపిస్తుంది, తెలుగైనా ఇంగ్లీష్ అయినా కామెంట్ పెట్టండి, మీకేమనిపిస్తుంది జెన్యున్గా. So it will be like driving.